అమ్మ, ఈరోజు Tholi Ekadasi అంటే ఏంటి? మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారమ్మా?
మేము ఈ మా ఆవిడ శంకరమఠం, మోతీనగర్ శంకరమఠం దగ్గర నుంచి వచ్చాం.
హ్మ్.
మేము అక్కడే ఇవాళ తొమ్మిది రోజులు అక్కడ కోటి కుంకుమార్చన పూజ చేస్తాం.
హ్మ్.
చేశాక ఇవాళ హోమాలు అవి చేసి అందరికీ సంతర్పణ చేస్తాం. ఇప్పుడు ఇవాళ తొలి ఏకాదశి ప్రాముఖ్యం ఏమిటంటే, మనకి ఇవాళ నుంచి దక్షిణాయనం వెళ్ళి ఉత్తరాయణం మారింది.
హ్మ్.
ఉత్తరాయణం పుణ్యకాలం అంటే మనకేమో పండగలు, శుభకార్యాలు అవన్నీ అవుతాయి అన్నమాట. ఇన్నాళ్ళు అవన్నీ ఏమీ జరగలేదు, అందుకని ఇప్పుడు ఇవి జరుగుతున్నాయి అన్నమాట.
హ్మ్.
ఈ రోజు నుంచి అన్ని.
హ్మ్.
తర్వాత నెక్స్ట్ ఇవాళ ఏకాదశి, తర్వాత నెక్స్ట్ శ్రావణ మాసం, మళ్ళీ వినాయక చవితి, ఆశ్వీజం, కార్తీకం, అలా అన్ని రకాలుగానే మళ్ళీ జనవరి నెల వచ్చేదాకా జరుగుతాయి ఇవన్నీ పండుగలు.
ఓకే. ఈరోజు ముఖ్యంగా ఆడవాళ్ళకి ప్రత్యేకత అంటున్నారు. ఈరోజు ప్రతి ఒక్కరు అంటే ఉపవాసం చేయాలంటున్నారు. ఖచ్చితంగా చేయాలా ఉపవాసము? దీనివల్ల లభించేటువంటి లాభాలు?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు మేము పెద్దవాళ్ళం కదా, మాకు షుగర్లు అవి ఉన్నాయి, మేము ఉపవాసాలు ఉండలేం. అందుమూలాన ఏంటంటే మేము అల్పాహారంగా ఏదైనా తీసుకోవడం, ఉండడం, ఉండగలగడం చెయ్యాలి. లేదంటే రాత్రైనా భోజనం మానేస్తాం, పగలు తిని, అదనమాట.
హ్మ్. హ్మ్. సో ఒక పూట తినొచ్చు అట్లా, మొత్తంగా ఏమి ఉండక్కర్లేదు.
ఒక పూట తినచ్చు, అది ఏం ఉండక ఉండలేము.
హ్మ్.
ఇప్పుడు మీలాంటి పిల్లలైతే ఉండగలరు, మరి మేమేం ఉండగలం, మేము ఉండలేం కదా.
హ్మ్. అవును అవును కరెక్టే.
అందుకని అదనమాట విషయం.
హ్మ్. మీ పేరండి?
నా పేరు మమతా రెడ్డి అండి.
ఓకే. ఈరోజు అంటే వెంకటేశ్వర స్వామి ఆలయంకి వచ్చారు కదా, ఈరోజు Tholi Ekadasi అంటే అసలు ఏంటి, ప్రత్యేకతలు ఏంటి, ఈరో- మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
Tholi Ekadasi అంటే మన హిందూస్కి అయితే చాలా మంచి సెలబ్రేషన్ చేసుకుంటారు అందరూ కూడా. ముఖ్యంగా ఏం లేదు, ఈ Tholi Ekadasi అంటే ఈ ఇప్పుడు ఈ పండగతోని స్టార్ట్ అవుతాయి మనకి ఏ పండగలైనా. నెక్స్ట్ వినాయకుడి పండగ కానీ ఇంకా అన్ని పండగలు Tholi Ekadasi తర్వాత మనకి గణపతి పండగ అట్లా స్టార్ట్ అవుతుంది. ఆషాఢంలో అనేది Tholi Ekadasi, మళ్ళీ తర్వాత ఈ నెలలోనే మనకి గురు పౌర్ణమి, ఇలాంటివన్నీ సెలబ్రేషన్స్ మన హిందూస్కి చాలా ఇంపార్టెంటే. ముఖ్యంగా వెంకటేశ్వర స్వామి అంటే విష్ణుమూర్తికి సంబంధించిన దేవాలయాలలో మన హిందూస్ అందరు కూడా Tholi Ekadasi రోజు ఆయన దర్శించుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ప్లస్ ఆ ప్లజెంట్ వాతావరణం కూడా మనము ఎక్కడికి వెళ్ళినా కానీ దొరకదు. కాబట్టి విష్ణుమూర్తి ఆలయంలో ఈరోజు చాలా ముఖ్యమైనది ఏంటంటే Tholi Ekadasi.
రైట్ అండి, thank you so much అండి. ఈ రోజు ఏమైనా ప్రత్యేకమైన విష్ణుమూర్తికి కావచ్చు, ఇక్కడ వెంకటేశ్వర స్వామికి నచ్చేటువంటి ఇక్కడ ప్రసాదం ఏమైనా ఉందా?
మామూలుగా ఫస్ట్ నుండి అయినా విష్ణుమూర్తి కానీ మన వెంకటేశ్వర స్వామికి ప్రసాదాలు అని అంటే ఉదాహరణ తీసుకుంటే మనము అప్పలాయగుంట, తిరుపతి అప్పలాయగుంటకి వెళ్తే అక్కడ మెయిన్ మనకి దద్దోజనం అనేది పెడతారు. పులిహోర అనేది సెకండ్ థింగ్.
Okay,
పులిహోర కూడా దేవుడికి నైవేద్యం పెడతారు. కాకపోతే మన ఈ తెలంగాణ ఇక్కడ ఏంటంటే మామూలుగా పులిహోర ఒకటి చేసి పెడతారు, కానీ విష్ణుమూర్తికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ దద్దోజనం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా ఆయనకి ఇష్టమైన నైవేద్యంగా కూడా సమర్పించుకుంటారు.
thank you sir. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు మంగళపల్లి రాజు. నేను తెలంగాణ గంగా తెప్పోత్సవ ఉపాధ్యక్షుల్ని.
ఓకే. Tholi Ekadasi అంటే ఏంటమ్మా, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటారు?
Tholi Ekadasi అంటే శయన ఏకాదశి, విష్ణుమూర్తికి నిద్ర అవస్థలో ఉంటాడు యోగముద్రలో.
ఎన్ని రోజుల వరకు?
అంటే నా ఈ నుంచి కార్తీక మాసం శుద్ధ పౌర్ణమి రోజు వరకు ఉంటుంది.
వరకు ఆ రోజు మళ్ళీ మేల్కు అనేది వస్తూ ఉంటుంది.
మేలుకొని వస్తారు, నిద్ర లేస్తారు.
ప్రత్యేకతలు ఏంటమ్మా ఈ రోజు? అంటే దేవుడికి ఏమేమి సమర్పించుకోవడం ఏమైనా ఉంటుందా?
అంటే ఈరోజు ఉపవాసం
ముఖ్యంగా ఆడవాళ్ళకి స్పెషల్ డే అంటున్నారు ఈరోజు.
మగవాళ్ళు ఆడవాళ్ళు అనేది ఏం లేదమ్మా, చిన్నప్పటి నుంచి ఉంటున్నాము. ఆడ మగ అనేమి తేడా ఉండదు.
అంటే ఆడవాళ్ళకి తొలి ఏకాదశి అంటే ప్రత్యేకత అని
ఆడ మగ అనేది ప్రత్యేకత ఏం లేదు. చిన్నప్పటి నుంచి మేము అందరం ఉపవాసం ఉండి ఆ మరుసటి రోజు ద్వాదశి రోజు గడియల రోజు ఉపవాసం ఇడుస్తాం.
రేపు ఈరోజు మొత్తం అంటే కనీసం వాటర్ కూడా ఏమైనా తాగొచ్చా తాగకూడదా?
రేపు అంటే ఇంకా వాళ్ళ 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 పరిస్థితిని బట్టి
సో రేపు ఏ టైం కల్లా ఒక పొద్దు ఇడవడం జరుగుతుంది?
ద్వాదశి లోపల ఉపవాసం పెడచాలి. ఏదైనా ప్రసాదం పెట్టి ఉపవాసం ఉద్వాసం తినాలి.
తినాలి ఇంకా. అమ్మ నమస్తే అమ్మ, ఈరోజు తొలి ఏకాదశి, తొలి ఏకాదశిని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారంటే ఏం చెప్తారమ్మా?
పూజ చేసుకుంటాము. పొద్దున్నే స్నానం పూజ, దేవుడి దగ్గర పూజ చేసుకుని దేవుడి దర్శనానికి వస్తాం.
ఈరోజు ఒక అంటే చాలా మంది ఒక పొద్దులు ఉండాలి అంటున్నారు,
ఫాస్టింగ్ ఉంటాం.
ఉంటారు.
అదే తీపి ఏదో తిని కొంచెం అన్నం ఏమి తినము.
అంటే నార్మల్గా ఏమైనా టిఫిన్స్ అయినా చేయొచ్చా లేకపోతే అన్నం తినకూడదు, ఏదైనా ఫాస్టింగ్ చేయొచ్చు?
టిఫిన్ అన్నం తినకూడదు, చేయొచ్చు. హాట్ అదే కారం అవి తినకూడదు, ఉప్పు అవి తినకుండా స్వీట్ అలా చేసి తినచ్చు.
ఎప్పుడు ఇడవాలి ఒక పొద్దు? మళ్ళా
మధ్యాహ్నం సాయంత్రం తినచ్చు.
ఈరోజు సాయంత్రం అన్నం తినొచ్చా లేకపోతే రేపు ఏదో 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 గడియలు వెళ్ళే లోపే తినాలి అంటున్నారు కొంతమంది.
అన్నం తినకూడదు రేపు పొద్దుటే, మర్నాడు పొద్దుటే
మళ్ళీ సో ఈ రోజంతా కూడా ఉపవాసంలో ఉంటారు మీరు.
ఉదయం.
చాలా మంది ముఖ్యంగా ఆడవాళ్ళకైతే ఒక ప్రత్యేకత అని చెప్తున్నారు కదా,
Tholi Ekadasi అంటే చాలా ముఖ్య ఇంపార్టెన్స్ బాగా.
ముఖ్య పండగ. ఈ నుంచి పండగలన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి.
ఇవన్నీ స్టార్ట్ అవుతాయి, పండగలు స్టార్ట్ అవుతాయి. రైతులకి అది బాగా ఇది.
Thank you అమ్మ, thank you so much. Tholi Ekadashi ఈ రోజు ఈ రోజు ఉన్నటువంటి ప్రత్యేకతలు ఏంటి, ఈ రోజు ఉన్నటువంటి విశిష్టతలు ఏంటి, మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు?
ఈరోజు తొలా ఏకాదశి ప్రత్యేకంగా ఆడవాళ్ళకు చాలా ముఖ్యమైన సెలబ్రేషన్ ఇది. ప్రతి ఒక్కరు కూడా భగవంతుని వెంకటేశ్వర స్వామిని మరి పద్మనాభ స్వామిని కూడా కొలుస్తూ ఉంటారు. మేము కూడా ఈ టెంపుల్ ఎక్కడ ఉందని చూస్తూ ఉంటే ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి ఉందని చెప్పి మళ్ళీ కిందికి రావడం జరిగింది. కానీ నిజంగా ఇక్కడ పద్మనాభ స్వామి ఉండడము చాలా నిజంగా అదృష్టంగా భావించి ఈరోజు సిటీలో ఎక్కడ ఉందో అని ఎత్తుకుతుంటే ఇక్కడ ప్రత్యేకంగా నిజంగా విష్ణు స్వామి గుడి ఉంది కాబట్టి ప్రత్యేకంగా దానికి దర్శించుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ఆడవారికి ప్రత్యేకంగా ఈ యొక్క తొల ఏకాదశి ప్రత్యేకంగా వారికి మంచి శుభకార్యాలు నిజంగా ఉంటాయని ఆశిస్తున్నాను.
విన్నారు కదా ఈరోజు తొలి ఏకాదశి ప్రత్యేకతల గురించి. ఈరోజు విష్ణుమూర్తి నిద్రలోకి వెళ్తారు, సేవిస్తారని, అదేవిధంగా మళ్ళీ కార్తీక మాసంలో నిద్రలో నుంచి మేలుకుంటారని కూడా భావిస్తూ ఉన్నారు. అదేవిధంగా అందుకు ఈరోజు ముఖ్యంగా ఆడవాళ్ళకైతే చాలా ప్రత్యేకత అని చెప్తున్నారు. ఈరోజు ఒక ఫాస్టింగ్ ఉంటే గనక, అంటే ఒక్క పొద్దుండి నిష్టగా దేవుడికి ఈరోజు నైవేద్యం పెట్టడం దగ్గర నుంచి ఆ దైవస్థానాలకు వచ్చి దర్శనాలు చేసుకోవడం కావచ్చు, అదేవిధంగా దేవుడికి నైవేద్యాలు సమర్పించడం కావచ్చు, ఇట్లాంటివన్నీ చాలా గొప్ప ప్రత్యేకతలు, చాలా మంచి విశిష్టతలను కూడా చెప్తున్నారు. అదేవిధంగా చాలా మంచి జరుగుతుంది ఈరోజు. చక్కగా తలస్నానం చేసి దేవుడు దర్శనానికి వచ్చి వస్తే గనక చాలా ఇంటిల్లి బాది సుఖ సంతోషాలతో చాలా మంచిగా ఉంటారని కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు దగ్గరలో ఉన్నటువంటి దైవస్థానాలకు ఏదైతే ఉందో వెంకటేశ్వర్ల స్వామి దైవస్థాన సన్ని సన్నిధానానికి వచ్చి దర్శనాలు అయితే చక్కగా చేసుకుంటున్నారు. అందరూ కూడా చక్కగా ఎక్కడెక్కడ నుంచో, ఇక్కడ ఉన్న వాళ్ళైతే ఆ ఎక్కడెక్కడ నుంచి లాంగ్ దూరం ఉన్న వాళ్ళు కూడా నియర్ బై లేని వారు ఇక్కడ ఇక్కడికి వచ్చి కూడా దర్శనాలు చేసుకుంటున్నారు. ఈ రోజు అయితే ఖచ్చితంగా వెంకటేశ్వర స్వామి దర్శనానికి అయితే ఈ రోజు ఖచ్చితంగా రావాలని కూడా చెప్తున్నారు. అదేవిధంగా మనకి తొలి ఏకాదశి అంటే ఇక్కడ నుంచే పండగలు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటాయి. ఇంకా మెల్లిమెల్లిగా వారానికి ఒక పండగ అనేది అయితే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా శ్రావణ మాసం, కార్తీక మాసం అంటే ఇంకా ఆడవాళ్ళు చక్కగా పూజలు, దీపాహార దీపాహరణ పూజలు అనేది అన్ అంటూ కూడా దైవ దర్శనానికి దైవస్థానాలకు కూడా వస్తూ ఉంటారు. కొంతమందికి దీని గురించి అయితే డీప్గా తెలీదు. మనకి ఇందాక ఒక అమ్మాయి అయితే చాలా డీప్గా చెప్పడం అయితే జరిగింది. ఆ ఈరోజు అన్నదానం పెడితే కూడా ఇంకా చాలా మంచిదని, అదేవిధంగా కొంతమంది ఫాస్టింగ్ ఉండలేని వాళ్ళు, ఎందుకంటే పెద్ద పెద్ద ఏజ్లో కొంచెం వాళ్ళు ఉపవాసం చేయాలంటే కొంచెం కష్టమైన పని కాబట్టి ప్రసాదంతో అయితే ఉండొచ్చు అని చెప్తున్నారు. అంటే మనం నీళ్లు తీసుకుంటూ ప్రసాదంతో అయితే ఒక డే అంతా కూడా గడపచ్చు అన్నట్టుగా కూడా చెప్తున్నారు. కానీ కారం ఉప్పు లాంటివి అయితే మనం తీసుకోకూడదు అని కూడా చెప్తూ ఉన్నారు. ఇది ఇవాళ అయితే ప్రత్యేకతలు తొలి ఏకాదశి. ఇంకా ఈ రోజు నుంచి పండగలకి పండగలు అనేవి అయితే స్టార్ట్ అయిపోతున్నాయని చెప్పుకోవచ్చు మనం.